Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకేంటంటే మహిళలకు సంబంధించి మనకు ఆధార్ కార్డు ఉంటే చాలు మీకు ఉచిత సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ ఉచిత సిలిండర్కి సంబంధించి మనము ఏ డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది, అలాగే మనం ఎక్కడికి వెళ్ళి తీసుకుని ఇవ్వాల్సి ఉంటుంది. సో మనము ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి అమౌంట్ అనేది ఈ సిలిండర్ అనేది ఇస్తారు, మనకు సిలిండర్తో పాటు మనకు గ్యాస్ స్టవ్, సో ఇవన్నీ పంపిణీ అయితే చేయబోతున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే ఈ సిలిండర్కి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా అయితే ఇచ్చాను. సో ఒకవేళ మీరు చదువుకున్న వారు ఉంటే కనుక ఆ లింక్ ద్వారా కూడా మీరు రిజిస్టర్ కావచ్చు. ఒకవేళ మీకు తెలియదు మీరు ఎలా అప్లై చేసుకోవాలో, వారికి ఎలా అప్లై చేసుకోవాలో, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలో వారికి సంబంధించి కూడా అయితే స్టెప్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి, ఛానల్ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలను తెలుసు తెలుసుకుందాము. అయితే మన యొక్క దేశవ్యాప్తంగా మన యొక్క నరేంద్ర మోడీ గారు ఏంటంటే మహిళలకు సంబంధించి ఏంటంటే ఈ ఉచిత సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ ఉచిత సిలిండర్లు పొందాలంటే తప్పనిసరిగా మన యొక్క కార్డు పైన ఎలాంటి గ్యాస్ కనెక్షన్ అనేది ఆల్రెడీ తీసుకొని ఉండకూడదు. ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వారికి కూడా ఇది చాలా వరకు బెనిఫిట్ అవుతుంది. అయితే మనకు ఈ ఉచిత సిలిండర్ అనే పథకాన్ని మనకి ఏంటంటే ఉజ్వల యోజన అనే చెప్పి ఒక పథకాన్ని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మనకి ఏంటంటే ఉచిత సిలిండర్తో పాటుకు మనకు గ్యాస్ స్టవ్ ఇవన్నీ ప్రొవైడ్ చేయబోతున్నారు. లైటర్లు, దానికి సంబంధించిన సంబంధించినటువంటి వైరు మొత్తం సెటప్ అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ ఉచిత సిలిండర్కి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే మనం రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ క్లిక్ చేశారనుకోండి, సో లింక్ పైన క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుందండి వెబ్సైట్. వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత మీరు దీనికి సంబంధించినటువంటి మీ యొక్క Aadhaar number, ration card number, so దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసి ఆ అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మాకు తెలియదు అప్లై చేయడం అనుకుంటుంటే కనుక తప్పనిసరిగా మీరు డైరెక్ట్గా ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి, అంటే ఇండియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, అలాగే హెచ్పీ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఈ ఉజ్వల యోజన పథకానికి సంబంధించినటువంటి ఈ ఉచిత సిలిండర్ కానివ్వచ్చు, స్టవ్ కానివ్వచ్చు తీసుకోవచ్చు. అయితే మనకు ఈ పథకం ద్వారా మీరు సిలిండర్ కానీ స్టవ్ కానీ తీసుకుంటే కనుక మీకు ఇప్పుడు నార్మల్గా మీరు ఏదైతే హెచ్పీ గ్యాస్ సంబంధించి కనెక్షన్స్ తీసుకుని ఉంటారు కదా, వారి వాటికి సంబంధించి తీసుకుంటే మీరు కంపల్సరీగా తొమ్మిది వందల రూపాయలు చెల్లిస్తేనే మీకు సిలిండర్ అయితే వస్తుంది. అయితే ఈ పథకం ద్వారా తీసుకుంటే కనుక మీకు సిలిండర్ అనేది ఆరు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు నాలుగు వందల రూపాయల వరకు అయితే రాయితీని అయితే ఇవ్వడం అయితే జరిగిందండి కేంద్ర ప్రభుత్వము. అయితే ఈ ఉచిత సిలిండర్కి సంబంధించి తీసుకోవాలంటే తప్పనిసరిగా మన దగ్గర ఉండవలసిన documents ration card, Aadhaar card, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో ఇవన్నీ మీరు వెళ్ళి మీరు అక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇచ్చి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకున్న తర్వాత వాళ్ళు పది రోజుల తర్వాత మీకు గ్యాస్ ఆఫీస్ దగ్గరికి రమ్మంటారు. సో వచ్చిన తర్వాత మీకు ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సిలిండరు, అలాగే ప్లస్ స్టవ్ మొత్తం సెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఇచ్చిన తర్వాత మీరు యూజ్ చేసుకోవచ్చండి. అంటే మనకు ఒక సంవత్సరానికి ఏంటంటే పన్నెండు సిలిండర్లు అయితే ఇస్తారు కాబట్టి ఈ పన్నెండు సిలిండర్లు అనేది మీరు ఈజీగా తీసుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.